సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 10th class second lesson అభివృద్ధి భావనల గురించి మాట్లాడుకుంటాము. మరి ఇక్కడ ఈ అభివృద్ధి భావనలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు ఏంటంటే ముఖ్యంగా తలసరి ఆదాయము, so per capita income. So తలసరి ఆదాయం అంటే ఏంటంటే ఒక దేశ జాతీయ ఆదాయాన్ని, ఒక దేశ జాతీయ ఆదాయాన్ని, ఒక దేశ జాతీయ ఆదాయాన్ని ఆ దేశ జనాభాతోని, ఆ దేశ జనాభాతో భాగిస్తే సో వచ్చేది ఏమంటాం అంటే తలసరి ఆదాయం అంటాం. తలసరి ఆదాయం అంటే ఒక దేశ జాతీయ ఆదాయాన్ని ఆ దేశ జనాభాతోని భాగిస్తే వచ్చేది తలసరి ఆదాయము. తలసరి ఆదాయం ముఖ్యంగా ఏ అంశాన్ని సూచిస్తుందంటే జీవన ప్రమాణ సూచికగా పనిచేస్తుంది. జీవన ప్రమాణ సూచికగా పనిచేస్తుంది. ప్రమాణ సూచికగా పనిచేస్తుంది. ఎలా పనిచేస్తుంది? ప్రమాణ సూచికగా పనిచేస్తుంది. మరి తలసరి ఆదాయంలో మరి ఇక్కడ ప్రధాన అంశం ఎలా ఉంటుందంటే కొన్నిసార్లు ఒక ఎగ్జాంపుల్ అడిగింది ఏ విధంగా అంటే జీవన ప్రమాణాన్ని సూచించేటువంటి కింది వాటిలో ఏంది? సో తలసరి ఆదాయము. సో తలసరి ఆదాయం సూత్రం ఏంటి? దీని యొక్క నిర్వచనం చూసాము. సూత్రం ఏంటి సార్ అంటే తలసరి ఆదాయం is equal to, తలసరి ఆదాయం is equal to జాతీయ ఆదాయము బై జాతీయ ఆదాయము బై సో దేశ జనాభా, దేశ జనాభా, దేశ జనాభా. అంటే తలసరి ఆదాయం ఎలా వస్తుందండి? ఒక దేశంలో ఉన్నటువంటి మొత్తము జాతీయ ఆదాయాన్ని ఆ దేశ జనాభాతో సో భాగించి వచ్చేది తలసరి ఆదాయము. తలసరి ఆదాయం అనేది వ్యక్తిగత అంటే సగటు ఆదాయాన్ని తెలియజేస్తుంది, వ్యక్తి యొక్క సగటు ఆదాయాన్ని తెలియజేస్తుంది. తలసరి ఆదాయం అనేది జీవన ప్రమాణం తెలియజేస్తుంది. కాబట్టి ఈ తలసరి ఆదాయం అనేది చాలాసార్లు ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగిండు, ఇది చాలా ఇంపార్టెంట్. మరి ఇక్కడ ఇంకొక మనము కొంచెం ఇంటర్ లెవెల్లో కూడా దీని మీద క్వశ్చన్ అడుగుతాడు. సో తలసరి ఆదాయ వృద్ధి రేట్ అంటాడు. తలసరి ఆదాయ, సో తలసరి ఆదాయ వృద్ధి రేట్ అంటాడు, వృద్ధి రేటు. మరి తలసరి ఆదాయ వృద్ధి రేట్ అంటే ఏంటి సార్ అంటే, తలసరి ఆదాయ వృద్ధి రేట్ అంటే ఏంటి సార్ అంటే ఇక్కడ ముఖ్యంగా జాతీయ వృద్ధి రేటు మైనస్ జనాభా వృద్ధి రేటు ఏమంటారు? Is equal to జాతీయ ఆదాయ వృద్ధి రేటును, జాతీయ ఆదాయ వృద్ధి రేటును మైనస్ దేంతో చేసేస్తాము? జనాభా వృద్ధి రేటును, జనాభా వృద్ధి రేటును, జనాభా వృద్ధి రేటును తీసివేస్తే వచ్చేదే, అంటే జాతీయ వృద్ధి రేటును మైనస్ జనాభా వృద్ధి రేటు తీసివేస్తే వచ్చేదే తలసరి ఆదాయ వృద్ధి రేటు. తలసరి ఆదాయ వృద్ధి రేటు అంటే వాళ్ళు ఎలా అడుగుతారు క్వశ్చన్? తలసరి వృద్ధి రేటు అంటే సరే అంటే జాతీయ వృద్ధి రేటు నుంచి జనాభా వృద్ధి రేటు తీసేస్తే వచ్చేదే తలసరి వృద్ధి రేటు. కొన్నిసార్లు ఎగ్జామ్లో ఎలా అడుగుతారంటే ఇట్లా క్వశ్చన్ అడగకుండా ఇట్లా అడగకుండా ఇండైరెక్ట్ అడుగుతారు. ఒక దేశంలో జాతీయ వృద్ధి రేటు 10% ఉంటే, 10% ఉంటే ఆ దేశంలో జనాభా వృద్ధి రేటు సో ఇక్కడ 4% ఉంటే, 4% ఉంటే ఆ దేశంలో తలసరి వృద్ధి రేటు ఎంత అంటాడు? తలసరి వృద్ధి రేటు ఎంత అంటాడు? అంటే ఇప్పుడు ఏం చేయాలా? సో 10 - 4, సో ఇక్కడ 10 - 4 is equal ఎంత అవుతుంది? సో ఆ దేశంలో ఉన్నటువంటి so per capital income growth rate అంటాం. గ్రోత్ రేట్ ఎంత సార్ అంటే 6% ఉంటుంది. ఎంత ఉంది? 6% ఉంటుంది. కాబట్టి ఇట్లా మనకు ఈ వృద్ధి రేట్ ఎంత సార్ అంటే వృద్ధి రేట్ శాతం ఎంత సార్ అంటే 6%. కాబట్టి ఇలా క్వశ్చన్ అడిగినప్పుడు కూడా అప్లికేషన్ బిట్ అడుగుతుంది కాబట్టి సో ఇది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు హెచ్డిఐ అనేది చాలా ఇంపార్టెంట్. హెచ్డిఐ అంటే ఏంటి సార్ అంటే human development index. Human development index అండి. Human development index right. So human development index మానవ అభివృద్ధి సూచిక, మానవ అభివృద్ధి సూచిక తెలియజేస్తుంది, మానవ అభివృద్ధి సూచిక తెలియజేస్తుంది. ఈ హెచ్డిఐని భారత అసలు హెచ్డిఐ గురించి మొదటిసారిగా అధ్యయనం చేసింది. మరి హెచ్డిఐ మీద ఎక్కువగా పరిశోధన చేసిన రోజు అంటే సో మహబూబ్ ఉల్ హక్, మహబూబ్ ఉల్ హక్ అంటే హెచ్డిఐ పితామహుడు ఎవరు? హెచ్డిఐ యొక్క సో పితామహుడు సార్ అంటే మహబూబ్ ఉల్ హక్. ఎవరండి? మహబూబ్ ఉల్ హక్. సో పాకిస్తాన్ ఆర్థికవేత్త. ఈయన ఎవరు సార్ అంటే పాకిస్తాను, ఇక్కడ పాకిస్తాన్ అండి, పాకిస్తాను ఆర్థికవేత్త, పాకిస్తాను ఆర్థికవేత్త. సరే, పాకిస్తాన్ ఆర్థికవేత్త సార్ అంటే మహబూబ్ ఉల్ హక్ ఆర్థికవేత్త, రైట్. మరి ఇక్కడ హెచ్డిఐ గురించి మనకు ప్రధాన అంశాల్లో భాగంగా ఏ అంశం ఉంది సార్ అంటే భారతదేశంలో హెచ్డిఐ ఎప్పుడు ప్రవేశపెట్టారంటే సో హెచ్డిఐని 1990లో ఈ హెచ్డిఐని ఎవరు ప్రవేశపెట్టారంటే యుఎన్డిపి వాళ్ళు ప్రవేశపెట్టారు. యుఎన్డిపి వాళ్ళు హెచ్డిఐని ప్రవేశపెట్టారు. ఏం ప్రవేశపెట్టారు? హెచ్డిఐ. సో ఇక్కడ క్వశ్చన్ ఏమంటారంటే భారతదేశంలో హెచ్డిఐని ఎవరు ప్రవేశపెట్టారు? యుఎన్డిపి వాళ్ళు. ఏ సంవత్సరంలో? 1990లో. హెచ్డిఐ అంటే ఏంటి? Human development index. So ఇక్కడ యుఎన్డిపి అంటే ఏంటి సార్ అంటే సో ఇక్కడ United Nation Development Programme, United Nation Development Programme. మరి ఇక్కడ ఈ యొక్క విధానం ప్రవేశపెట్టిన తర్వాత అసలు ఇక్కడ మనకి ఇంకా ఇంపార్టెంట్ అంశాలు ఏంటి సార్ అంటే హెచ్డిఐని కొలిచేటువంటి అంశాలు ఏమున్నాయి? హెచ్డిఐని కొలిచేటువంటి అంశాలు ఏమున్నాయి?
సో హెచ్డిఐని కొలిచే అంశాలు ఎన్ని చేస్తారంటే హెచ్డిఐని 3 అంశాలు ఆధారంగా కొలుస్తారు. ఎన్ని అంశాలు ఆధారంగా కొలుస్తారంటే 3. చాలా చాలా important. So what are the measurement of HDI అంటాడు. So there are 3 measurement of HDI. So 3 measurement base చేసుకొని హెచ్డిఐని కొలుస్తారు. సో వాటిలో ఏంటంటే ఆ 3 అంశాల మీద ఈ క్రింది వాళ్ళు ఎలా ప్రశ్న అడుగుతాడు, ఈ క్రింది వానిలో హెచ్డిఐ కానిది ఏంటి, హెచ్డిఐ అయినది ఏంటి, వాటిలో ఆ కాని సూచిక ఎలా అంటాడు, అయిన సూచికను గుర్తించమంటాడు. మనకి ఎన్ని అంశాలు ఉంటాయి? 3 ఉంటాయి. హెచ్డిఐని కొలిచే విధానంలో 3 అంశాలు ఉంటాయి. ఒకటి ఏంటి సార్ అంటే విద్య. విద్య అంటే ఇక్కడ అక్షరాస్యత కూడా తీసుకుంటాం. ఏమంటే తీసుకుంటాం? అక్షరాస్యత. మరియు ఆయు ప్రమాణము. ఆయు ప్రమాణం అంటే ఆరోగ్య స్థాయి, ఆరోగ్య అంశాలు. అంటే ఇక్కడ అతని యొక్క జీవనం గురించి తెలియజేస్తుంది, ఆరోగ్య అంశాల గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ మూడో అంశం ఏంటంటే జీవన ప్రమాణము. దీన్నే కొన్ని పుస్తకాల్లో తలసరి ఆదాయం ఇస్తాడు. తలసరి ఆదాయము అంటే వాస్తవానికి చెప్పిన తలసరి ఆదాయ సూచికనే జీవన ప్రమాణము. కాబట్టి ప్రధాన సూచిక పనిచేస్తుంది తలసరి జీవన ప్రమాణ సూచిక పనిచేస్తుంది తలసరి ఆదాయం. కాబట్టి ఇక్కడ ఈ విధి హెచ్డిఐలో ప్రధాన అంశాలు విద్య, ఆయు ప్రమాణము, జీవన ప్రమాణం, లేదా విద్య, ఆరోగ్యము, తలసరి, ఇట్లా కూడా చేయొచ్చు కొన్నిసార్లు. ఇక్కడ దీన్ని వాడు ఏం చేస్తాడంటే అక్షరాస్యత, ఇస్తాడు, అక్షరాస్యత, ఆరోగ్యము, తలసరి ఆదాయము ఇస్తాడు. ఇవి ఇచ్చిన ఇలా ఇచ్చిన కరెక్టే, ఇలా చెప్పినా కూడా కరెక్టే. కాబట్టి విద్య, ఆయు ప్రమాణము, జీవన ప్రమాణం, దీన్ని అక్షరాస్యత, ఆరోగ్యము, తలసరి ఆదాయం. ఓకేనా? అక్షరాస్యత, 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 ఆరోగ్యము, తలసరి ఆదాయం. రైట్. కాబట్టి వీటిని బేస్ చేసుకొని ఆ దేశం యొక్క సో హెచ్డిఐ యొక్క ర్యాంకును తెలియజేస్తారు. హెచ్డిఐ యొక్క ర్యాంకును సో ఏ స్థానంలో ఉంది, ఎన్నో అంటే ప్రతి సంవత్సరం కూడా మరి యొక్క హెచ్డిఐ యొక్క ర్యాంకును ఎప్పుడు ప్రకటిస్తారు అంటే ఏ రోజున ప్రకటిస్తారు. మరి హెచ్డిఐని ప్రతి సంవత్సరం కూడా సో డిసెంబరు ఎప్పుడండి, సో డిసెంబర్ 10వ తేదీన. ఈ డిసెంబర్ 10 చాలా ఇంపార్టెంట్ చేస్తారంటే విశ్వ మానవ హక్కుల దినోత్సవము. ఏంటి? విశ్వ మానవ హక్కుల దినోత్సవము, హక్కుల దినోత్సవము. రైట్. విశ్వ మానవ హక్కుల దినోత్సవం అంటే డిసెంబరు 10. సో మానవ హక్కుల దినోత్సవం అంటే డిసెంబర్ 10. ఆ రోజున ఈ హెచ్డిఐని ప్రకటిస్తారు. అంటే హెచ్డిఐని ఏం చేస్తారంటే ఆ రోజున సో ప్రకటన జరుగుతుంది. ప్రపంచంలో ఉన్నటువంటి హెచ్డిఐలో పాల్గొన్న దేశాలలో భారతదేశ ర్యాంక్ ఎంత, ఆ అంశాల పరంగా మనకు క్వశ్చన్ అడగడం జరుగుతుంది. కాబట్టి వాటి మీద అడుగుతూ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మనకు వివిధ వర్గాల యొక్క ప్రజల యొక్క అభివృద్ధి లక్ష్యాలు లేదా ఆకాంక్షలు అంటాడు, లేదా ఉద్దేశాలు అంటాడు, లేదా ఆకాంక్షలు లేదా ఉద్దేశాలు అంటాడు. అంటే మనకు ఎలా క్వశ్చన్ అడగచ్చు? సో భూమి లేని కార్మికుల యొక్క భూమి లేని కార్మికుల యొక్క అభివృద్ధి లక్ష్యాలు ఏంటి, అభివృద్ధి యొక్క లక్ష్యాలు ఏంటి లేదా ఆకాంక్షలు ఏంటి అంటాడు. మరి ఇక్కడ భూమి లేని కార్మికులు ఏమంటాం అంటే ఇక్కడ వివిధ వర్గాల ప్రజల అభివృద్ధి లక్ష్యాలు. అభివృద్ధి లక్ష్యాలు అంటే వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, ఏం కావాలనుకుంటున్నారు, ఎలా అభివృద్ధి కావాలనుకుంటున్నారు అనేది తెలియజేసేదే అభివృద్ధి లక్ష్యాలు లేదా ఆకాంక్షలు అంటాం. ఆకాంక్ష, నా ఆకాంక్ష ఎలా ఉంది, నేనేమనుకుంటున్నాను, ఎక్కువ జీతం రావాలనుకుంటున్నాను, సో గవర్నమెంట్ ఉద్యోగం రావాలనుకుంటున్నాను, అలా అంటే ఈ ఆకాంక్ష. ఇక్కడ భూమి లేని కార్మికుల యొక్క ఆకాంక్షలు ఏంటి లేదా అభివృద్ధి లక్ష్యాలు ఏంటి? రోజు పని లభించాలనుకున్నాడు, రోజు పని లభించాలి. ఇంకేమనుకుంటాడు? ఎక్కువ పని లభించాలనుకుంటాడు, ఎక్కువ పని లభించాలనుకుంటాడు వాళ్ళు భూమి లేని కార్మికులు. తర్వాత ఇంకేమనుకుంటాడు? ఎక్కువ అంటే మెరుగైన కూలీ అంటాడు. అంటే ఎక్కువ కూలీ, ఎక్కువ కూలీ అంటే కూలీ ఎక్కువ రూపాయలు ఇవ్వాలనుకుంటాడు, ఎక్కువ కూలీ ఇవ్వాలనుకుంటాడు. అంటే రోజుకు 800 రూపీసా, ఇంకా 1000 రూపాయలు కావాలనుకుంటాడు, రోజుకు ఒక 1000 రూపాయలు కావాలనుకుంటాడు కూలీ. నాణ్యమైన విద్య తన పిల్లలకు, ఇక్కడ ఎవరికి, తన యొక్క పిల్లలకు నాణ్యమైన విద్య, పిల్లలకు నాణ్యమైన విద్యను అందించాలనుకుంటాడు. నెక్స్ట్ నాయకులు కావాలనుకుంటాడు. భూమి కాకుండా నేను కూడా ఒక నాయకుని కావాలి అనుకుంటాడు. వివక్షతకు లేకపోవడం అంటే ప్రజల మధ్య వివక్ష గురి కాకుండా ఉండాలనుకుంటాడు ఈ యొక్క భూమి లేని కార్మికుల యొక్క అభివృద్ధి లక్ష్యాలు. నెక్స్ట్ ధనిక రైతులు ఏమనుకుంటారు? మరి ధనిక రైతుల యొక్క అభివృద్ధి లక్ష్యాలు ఏంటి? ధనిక రైతుల యొక్క అభివృద్ధి లక్ష్యాలు ఏంటి సార్ అంటే పంటకు ఎక్కువ ధర రావాలనుకుంటాడు. పంటకి అంటే తాను పండించినటువంటి పంటకు, అది ఏ రకమైన పంట కావచ్చు, అంటే మద్దతు ధర MSP అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ లో భాగంగా, MSP minimum support price లో భాగంగా ఎక్కువ ధర కావాలనుకుంటాడు. నెక్స్ట్ తక్కువ కూలీకే కార్మికులు కావాలి, ఎక్కువ కష్టపడాలనుకుంటాడు వాళ్ళు. ఆ కార్మికులు ఎట్లా ఉండాలా? ఎక్కువ కష్టపడే వాళ్ళు ఉండాలి, ఎక్కువ కష్టపడే వాళ్ళు ఉండాలి. అంటే తక్కువ కూలీకే కార్మికులు లభించాలి, వాళ్ళు ఎలా ఉండాలి? ఎక్కువ కష్టపడే వాళ్ళు మాత్రమే ఈ యొక్క కార్మికులు కావాలనుకుంటాడు. ఇంకేమనుకుంటాడు? విదేశాలలో పిల్లలు చదవాలనుకుంటాడు. తన పిల్లలు ఎక్కడ చదువుకోవాలా? విదేశాల్లో చదువుకోవాలనుకుంటాడు. ఇంకేమనుకుంటాడు? విలాసవంతమైన సో జీవనాన్ని గడపాలనుకుంటాడు. విలాసవంతమైన జీవనాన్ని గడపాలనుకుంటాడు. తర్వాత ఈ విధంగా అంటే ఇది ధనిక రైతుల యొక్క ప్రధాన అంశం. నెక్స్ట్ వచ్చేసి వర్షాధార రైతు అంటే వర్షం మీదనే ఆధారపడే రైతు యొక్క అభివృద్ధి లక్ష్యాలు ఏంటంటే, వర్షం మీద ఆధారపడిన అభివృద్ధి యొక్క వర్షాధారం మీద రైతులు అసలు వారి యొక్క లక్ష్యాలు ఏంటి? ఏమనుకుంటాడంటే ఎక్కువ వర్షాలు పడాలనుకుంటాడు. ఎక్కువ వర్షాలు ఎక్కువ వర్షాలు సో కురవాలనుకుంటాడు, ఎక్కువ వర్షాలు కురవాలనుకుంటాడు. నెక్స్ట్ ఏంటి, ఇంకేమనుకుంటాడు? సో ఎక్కువ వర్షాలు కురవాలనుకుంటాడు. తన యొక్క పిల్లలకు నాణ్యమైన విద్య పొందాలనుకుంటాడు. నాణ్యమైన విద్యను అందించాలనుకుంటాడు పిల్లలకు. ఎవరికి? పిల్లలకు పిల్లలకు పిల్లలకు. ఇంకేమనుకుంటాడు వర్షాల రైతులు? ఏమనుకుంటారంటే ఇంకేమనుకుంటాడు సార్ అంటే, సో పంటకు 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 ఎక్కువ ధర రావాలనుకుంటాడు, ఎక్కువ ధర పొందాలనుకుంటాడు, ఎక్కువ ధర పొందాలనుకుంటాడు. ఇంకేమనుకుంటాడు? సో ఎక్కువ దిగుబడి రావాలనుకుంటాడు, ఎక్కువ దిగుబడి రావాలనుకుంటాడు. ఎవరు? వర్షాల రైతు యొక్క లక్ష్యాలు. నెక్స్ట్ తీర ప్రాంతంలో చేపలు పట్టే వ్యక్తి యొక్క అభివృద్ధి లక్ష్యాలు ఏంటి? తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తి యొక్క లక్ష్యాలు ఏముంటాయి సార్ అంటే, ఎక్కువ చేపలు ఎక్కువ చేపలు ఎక్కువ చేపలు సో ఎక్కువ చేపలు లభ్యం కావాలనుకుంటాడు, లభ్యం కావాలనుకుంటాడు. అంటే ఎక్కువ చేపలు లభ్యం కావాలి అనుకుంటాడు. ఇంకేమనుకుంటాడు? పిల్లలకు ఏమనుకుంటాడు? మంచి విద్య దొరకాలనుకుంటాడు. అంటే నాణ్యమైన విద్య, మంచి విద్య అంటే నాణ్యమైన విద్య దొరకాలనుకుంటాడు. ఇంకేమనుకుంటాడు తీర ప్రాంతంలో చేపలు పట్టే వ్యక్తి? ఇంకేమనుకుంటాడు సార్ అంటే, సో ఆరోగ్యం బాగుండాలనుకుంటాడు. ఇంకేమనుకుంటాడు సార్ అంటే ఎక్కువ ధర అంటే తన పట్టినటువంటి చేపలకు సో ఎక్కువ ధర పొందాలి అనుకుంటాడు. దేనికి? తను పట్టినటువంటి చేపలకు ఎక్కువ ధర పొందాలనుకుంటాడు. అంటే చేపలకు ఎక్కువ ధర పొందాలి అనేది ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటాడు. సో ఆరోగ్యము, పిల్లల మంచి విద్య, ఎక్కువ చేపలు లభ్యం కావాలనుకున్నాడు, ఎక్కువ ధరలు పొందాలనుకున్నాడు. ఓకేనా? తర్వాత సో ఎలాంటి ఆపద రాకూడదు అనుకుంటాడు. ఆపద రాకూడదు, రాకూడదు అంటే ఎలాంటి ఆపదలు రాకూడదు అని ఈయన అనుకుంటాడు. నెక్స్ట్ పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగి యొక్క అభివృద్ధి లక్ష్యాలు ఏంటి? పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగి ఏమనుకుంటాడంటే సో మంచి ఉపాధి లభించాలనుకుంటాడు. ఏమనుకుంటాడండి? మంచి ఉపాధి లభ్యం కావాలనుకుంటాడు. ఇంకేమనుకుంటాడు? ఎక్కువ జీతం కావాలనుకుంటాడు. ఎక్కువ జీతము కావాలనుకుంటాడు. ఇంకేమనుకుంటాడు? సో ఎక్కువ జీతం. నెక్స్ట్ దగ్గరలో ఉద్యోగం పొందాలనుకుంటాడు. దగ్గరలో ఉద్యోగము పొందాలనుకుంటాడు. ఇంకేమనుకుంటాడు? మంచి ఉపాధి, ఎక్కువ జీతము, దగ్గరలో ఉద్యోగము, భద్రత ఉండాలనుకుంటాడు. భద్రత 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 అంటే ఉద్యోగ భద్రత ఉండాలని అనుకుంటాడు. పట్టణ ప్రాంతంలో ఉండే నిరుద్యోగి ఫస్ట్ ఏమనుకుంటాడు? మంచి ఉపాధి లభించాలనుకుంటాడు. ఇవన్నీ కూడా ఏంటి సార్ అంటే అభివృద్ధి లక్ష్యాలు. అంటే ఈ వీడియోలో మనం అభివృద్ధి లక్ష్యాలు చూసాము, తర్వాత హెచ్డిఐ గురించి చూసాము, నెక్స్ట్ తలసరి ఆదాయం గురించి చూసాము. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని అంశాలతో సో రావడం జరుగుతుంది. Thank you to all. Thank you to all.